Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో నలభయో పాఠ్యభాగము పాస్టర్ గురుమూర్తి మాడి సువార్త కోసం హతసాక్షి అయిన పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. పాస్టర్ గురుమూర్తి మాడి తన సాహసోపేత త్యాగం యొక్క జ్ఞాపకం విశ్వాసుల హృదయాలలో ప్రతిధ్వనించేలా ఉంది. హింస మరియు ప్రమాదంలో కూడా సువార్తను పంచుకోవడంలో వారి విశ్వాసం మరియు నిబద్ధతలో స్థిరంగా నిలబడడానికి అనేకులను ప్రేరేపిస్తుంది. ఇతరులకు సేవ చేయడంలో మరియు క్రీస్తు ప్రేమను నిర్భయంగా ప్రకటించడంలో అతని అచంచలమైన అంకితభావం యేసుక్రీస్తు శిష్యరికం యొక్క నిజమైన సారాంశానికి ఉదాహరణ. పాస్టర్ గురుమూర్తి మాడి జీవితం సువార్త యొక్క పరివర్తన శక్తికి నిదర్శనం. ఒడిశాలోని మల్కన్గిరి ప్రాంతంలో తన పరిచర్య ద్వారా గొప్ప పరివర్తన జీవితాన్ని అనుభవించి ఇతరులకు అతని కరుణాపూరిత సేవ అనేకులతో సహా స్థానిక పోలీసులకు లొంగిపోయిన మాజీ నక్సల్ కమాండర్లతో పాటు లెక్కలేనన్ని పేద ప్రజల జీవితాలను మార్చగలిగాడు. ఏది ఏమైనప్పటికీ పాస్టర్ మాడి సువార్త పట్ల విశ్వాసం మరియు తోటి విశ్వాసులకు తాను చేసిన సేవ కొందరు నక్సల్ నాయకుల ఆగ్రహానికి కారణమైంది. వారు అతనిని ఏదో ఒకరోజు హతమార్చాలని పన్నాగం పన్నారు. ఆసన్నమైన ప్రమాదం ఉన్నప్పటికీ పాస్టర్ మాడి నిస్సహాయతలో ఉన్నవారికి నిరీక్షణ మరియు రక్షణ యొక్క మార్గదర్శిని అని తెలుసుకున్నాడు. దేవుని వాక్యాన్ని ధైర్యంగా వ్యాప్తి చేయడం కొనసాగించాడు. ఆగస్టు పదకొండు రెండు వేల పదహారు అర్ధరాత్రి పాస్టర్ మాడిపై మత ఛాందసవాదులు దారుణంగా దాడి చేసి కాల్చి చంపారు. దుఃఖంలో ఉన్న కుటుంబం మరియు సమాజం శోకసంద్రంలో మునిగిపోయింది. సువార్త కొరకు తన ప్రాణాలను అర్పించడానికి అతని సముఖత త్యాగపూరిత ప్రేమకు మరియు క్రీస్తుపై అచంచలమైన విశ్వాసానికి శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుంది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ప్రకారము, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని వ్రాయబడింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అతని భూసంబంధమైన జీవితం విషాదకరంగా ముగిసినప్పటికీ పాస్టర్ మాడి యొక్క జీవిత సాక్ష్యం తన పరిచర్యతో మల్కన్గిరి ప్రాంతంలో అనేక వ్యక్తుల జీవితాలను వెలిగించాడు. వ్యతిరేకత మరియు హింసను ఎదుర్కొన్నప్పటికీ క్రీస్తు ప్రేమను ఇతరులతో పంచుకోవడానికి మన స్వంత అంకితభావాన్ని పరిశీలించమని అతని ధైర్యం మనలను సవాలు చేస్తుంది. పాస్టర్ గురుమూర్తి మాడి జీవితం మరియు త్యాగం మనల్ని ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి మరియు కష్టాల మధ్య కూడా దేవుని బలం మరియు సామర్థ్యాన్ని విశ్వసిస్తూ మన విశ్వాసంలో స్థిరంగా నిలబడ్డానికి మనల్ని స్ఫూర్తినిస్తుంది.
ప్రియమైనటువంటి స్నేహితులారా, సువార్తను వ్యాప్తి చేయడం మరియు అందరికీ క్రీస్తు ప్రేమను ప్రదర్శించడం వంటి జీవితాలుగా కలిగి ఉండలాగున దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమెన్.